బామ్మ గుళ్ళో దండం పెట్టుకుంటూ ఉంటే పక్కనే ఉన్న చరణ్ చిన్నప్పుడు అనమాట. ఇక గుళ్ళో నుంచి బయటకు వచ్చి గుడి బయట కొంతమంది పిల్లలు ఆడుతూ ఉంటారు. అందులో ఒక పాప ఆడుతూ ఉంటే నేను కూడా నీతో ఆడచ్చా అని చెప్పి అడుగుతాడు చరణ్. ఓ అని చెప్పి ఇద్దరు కాసేపు అలా ఆడుతూ ఉంటారనమాట. ఇక ఇటు పక్క బామ్మ దండం పెట్టుకుని పక్కకు చూడగానే చరణ్ అయితే ఉండడు. వీడేంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్ప పెట్టకుండా అని చెప్పి గుడి అంతా వెతుకుతూ ఉంటుంది బామ్మ. ఇక ఇటు బయట ఆడుతున్న చరణ్కేమో కింద తాళి కనిపిస్తుందనమాట. ఇదేంటి అని చెప్పి చరణ్ చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ ఎదురుగా ఉన్న పాప, ఇదేంటో నాకు తెలుసు, ఇది మెళ్ళో వేస్తారు, నేను చూశాను అని చెప్పి అంటూ ఉంటుంది పాప. అవునా, నేను వేయచ్చా నీకు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే ఆ వెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది ఆ పాప. ఇక చరణ్ ఏమో ఆ తాళి ఆల్రెడీ కట్టేసి ఉంటుందన్నమాట ముడి, ఇక జస్ట్ మెళ్ళో వేసేయడమే అనమాట. ఇక చరణ్ ఏమో ఆ పాప కరెక్ట్గా మెళ్ళో వేస్తూ ఉంటాడనమాట. ఇక బామ్మ అప్పుడే అక్కడికి వస్తుంది. రే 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 ఏంట్రా ఏం చేస్తున్నావు అని చెప్పి అనేలోపే చరణ్ ఏమో ఆ అమ్మాయి మెడలో వేసేస్తాడు. ఈ లోపల అక్కడికి పంతులు గారు కూడా వస్తారు. ఇక బామ్మేమో, ఏమండి పంతులు గారు, మా వాడేమో తెలియక నా మనవడు ఇలాగ ఈ అమ్మాయి మెడలో తాళి వేసేసాడు, ఎలా ఎలా ఏమైనా దోషమా, ఏమైనా అవుతుందా అని చెప్పి బామ్మ కంగారు పడుతూ ఉంటే అప్పుడు పంతులు గారు, అయ్యో మీరేమీ కంగారు పడకండి, ఇది చిన్నపిల్లలు తెలియక చేసింది, ఇందులో ఎటువంటి దోషము ఏమీ ఉండదు, మీరు ఏమీ ఇంకెక్కువగా ఆలోచించకండి, మీ చేతులతో ఆ పాప మెడలో ఆ తాళి ఉంది కదా తీసేసేయండి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక బామ్మగారే ఇక ఆ పిల్ల పాప మెడలోంచి ఆ తాళి తీసేస్తుంది బామ్మ. ఇక ఇటు రారా చరణ్, నీకు ఇంటికి పద, నీ పని చెప్తాను అని చెప్పి బామ్మ ఇంటికి లాక్కెళ్తుంది. ఇది జరిగిందమ్మా ఆ రోజు గుళ్ళో అని చెప్పి ఇక జరిగిందంతా బామ్మ చెప్తుందనమాట పల్లవికి. అంతేనా, అంటే ఇప్పుడు చరణ్కైతే గుర్తులేదా ఇదంతా జరిగింది? సరే గుర్తులేదని అనుకుందాం బామ్మగారు, కానీ నేను చచ్చిపోతానని తెలిసి మరీ చరణ్ నన్ను పెళ్లి చేసుకున్నాడు, అది నాకు చాలా బాధగా ఉంది. అంటే ఇటు సుమలత గారికి ఫస్ట్ నుంచి నేనంటే కోపమే, కానీ చరణ్కి తెలిసి కూడా నేను చచ్చిపోతానని తెలిసి కూడా అలా వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు అనేది నాకు చాలా బాధగా ఉంది, అదే చాలా బాధిస్తుంది బామ్మగారు అని చెప్పి అంటుంది పల్లవి. చూడమ్మా పల్లవి, నా మనవడిని నేను నా చేతులారా నేను పెంచాను, వాడికైతే తెలుసని నేను అనుకోవట్లేదు, సుమలత చెప్పుండదని అనుకుంటున్నాను మరి అని చెప్పి అనగానే, అంటే మీరు మీ మనవడని మీకు ఎక్కువ కదా వెనకేసుకొస్తున్నారు అని పల్లవి అంటుంది. అప్పుడు బామ్మ అంటుంది, చూడమ్మా పల్లవి, ఇప్పుడు నా మనవడి కన్నా నువ్వే ఎక్కువ, ఎందుకంటే మగవాళ్ళ బుద్ధి ఏంటనేది నాకు తెలుసు, కానీ నా మనవడు మరీ అంత చెడ్డవాడైతే కాదమ్మా, నేను పెంచాను కదా, ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజైతే తెలుస్తుంది. ఇప్పుడు నేను చరణ్ దూరం పెడుతున్నాడు, నీతో సరిగ్గా ఉండట్లేదు, నువ్వంటే ఇష్టం లేదని అంటున్నాడు కరెక్టే, కానీ నువ్వే మార్చుకోవాలమ్మా, మెల్లమెల్లగా ఆ టైం వస్తుంది, ఎప్పటికైనా తనే దగ్గర అవుతాడు, తెలుసుకుంటాడు అని వెయిట్ చేసే కన్నా కూడా నువ్వు నీ భర్తని నీ కొంగుకి కట్టేసుకోవాలి, పిల్ల పాపలతోని మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలమ్మా, అదే నా కోరిక అని చెప్పి అంటుందన్నమాట బామ్మ. సరే బామ్మగారు, నా భర్తని నా వాడిని చేసుకుంటాను, చూస్తూ ఉండండి ఇక అని చెప్పి అలా అనగానే బామ్మ అంటుంది, మొత్తానికైతే నీకైతే ఏం కాదు సరేనా, నీకు చావు భయం లేదు ఏమీ లేదు ఓకేనా. సో ఫస్ట్ పెళ్ళాం అంటే ఇప్పుడు ఆ పాప ఎవరో, సో నీకైతే దోషమైతే ఉండదు వాడి జాతకం వల్ల ఓకేనా అని చెప్పి అనగానే సరే అయితే నాకైతే ఏం కాదు కదా బామ్మగారు అని చెప్పి అంటుంది పల్లవి. ఇక నుంచి మీ అత్తకుంటుంది నీ చేతిలో అని చెప్పి అంటుంది బామ్మ. అంతేగా అని చెప్పి పల్లవి కూడా అంటుంది. ఆ తర్వాత ఇక రాత్రి అవుతుంది. చరణ్ని చూపిస్తారనమాట. ఇక చరణ్ ఏమో ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ చేసిన పని ఈ ఏంటిది ఇలా జరిగిపోయింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వాళ్ళమ్మ సుమలత వస్తుంది చరణ్ దగ్గరికి. ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు చరణ్ అంటాడు, మమ్మీ నువ్వు చేసిన పని నాకు ఏమాత్రం రైట్ అనిపించట్లేదు, ఏవేవో కారణాలు చెప్తున్నావు, అది నాకు అస్సలు కరెక్ట్గా అనిపించడం లేదు మమ్మీ. అసలు పల్లవిని వదిలించుకోవడానికి నా జాతకం వల్ల తను చచ్చిపోద్దని చెప్పి నాకిచ్చి పెళ్లి చేయడం అసలు ఏమన్నా అసలు ఎలా ఆలోచించినా నాకైతే అస్సలు ఇది నచ్చడం లేదు అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే అప్పుడే అటువైపుగా వెళ్తున్న బామ్మ పల్లవి చాటుగా వింటూ ఉంటారనమాట వీళ్ళ మాటలు. ఇక చాలా షాకింగ్గా పల్లవి అప్పుడే తెలుసుకుంటుంది, అంటే చరణ్కి నేను చచ్చిపోతానని ముందుగా తెలియదు అనమాట అని చెప్పి మనసులో సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇటు పల్లవి సంతోషిస్తూ ఉంటే బామ్మ కూడా చూసావా చెప్పానా నా మనవడు ఎప్పుడు వాడి మనస్తత్వం ఏంటనేది నాకు తెలుసమ్మా, వాడికి తెలీదు చెప్పా కదా ముందే అని చెప్పి అంటూ ఉంటుంది మెల్లగా పల్లవితోని. ఇక ఇటు చరణ్ అంటాడు, మమ్మీ పాపం మమ్మీ పల్లవి తను చచ్చిపోతుందంటే నాకు చాలా బాధ వేస్తుంది, అది కూడా నా వల్ల, తనంటే కోపమే ఇష్టం లేదు కానీ నాకు నా వల్ల చనిపోతుందనేదే నేను తీసుకోలేకపోతున్నాను మమ్మీ అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, రేయ్ ఇది నిజం అని చెప్పి గురువుగా చెప్పిందని చెప్పి ఆ పల్లవికి కానీ గుండమ్మకి కానీ చెప్పినా వాళ్ళు నమ్ముతారా, నేనేదో నాటకం వేస్తున్నానని చెప్పి అనుకోరా, అసలు పదే పదే మన ఇంటికి వచ్చి నా పరువు తీస్తూ ఉంటే ఇక నాకు ఇదొక్కటే ఆప్షన్ కనిపించింది. ఎలాగో వాళ్ళే కావాలని వాళ్ళు గోతు తీర్చుకొని నీతో పెళ్ళి కావాలనుకున్నారు, ఇక అందుకని సరే అని ఒప్పుకున్నాను. ఎలాగో ఇక నీకు అదంటే ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, అది చచ్చిపోతే ఒక పని అయిపోతుంది కదా ఈ రకంగా అని చెప్పి అనుకున్నాను. అంతే, నువ్వు ఇంకెక్కువగా ఆలోచించి నన్ను బాధ పెట్టకు, నీ మాటలతోని నువ్వు బాధపడకు సరేనా అని చెప్పి అక్కడి నుంచి సుమలత వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక బామ్మ పల్లవి పక్కకొచ్చి, చెప్పాను కదమ్మా నా మనవడు వాడు మనస్తత్వం మంచిదమ్మా, నేను ఈ చేతులతో పెంచాను, నువ్వు వాడికి ఎలా దగ్గర అవ్వాలనేది అది ఆలోచించు సరేనా అని చెప్పి అంటుంది బామ్మ. ఆ తర్వాత ఇక చరణ్ మళ్ళీ తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నేను ఏంటిది అనుకోకుండా పల్లవి మెడలో తాళి కట్టేశాను, ఇటు చూస్తేనేమో నేను ప్రేమించిన అమ్మాయినేమో దక్కలించుకోలేకపోయాను, ఎక్కడుందో కూడా తెలియదు, కనీసం తను ఎలా ఉంటుందో కూడా తెలియలేదు. ఆ రోజు షాపింగ్ మాల్లో పంతులు గారేమో చూశాను అక్కడికి వచ్చింది అని చెప్పి అన్నారు, అటు చూస్తేనేమో షాప్లో వెతికినా కనిపించలేదు. అసలు ఎలాగైనా పల్లవిని వదిలించుకోవాలి, కానీ ఒకవేళ పల్లవిని నా వల్ల చనిపోతుంది అంటున్నారు కాబట్టి తనకి ఎంత దూరంగా నేను వెళ్తే అంత మంచిది. ఇన్ కేస్ నేను ప్రేమించిన అమ్మాయి నాకు దొరికితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని పల్లవికి డైవర్స్ ఇచ్చేస్తే సరిపోతుంది, అప్పుడు పల్లవి సేఫ్, నేను ప్రేమించిన అమ్మాయితో ఉండొచ్చు, నేను ఆనందంగా ఉండొచ్చు, ఒక్క దెబ్బకి రెండు పుట్టలు అన్నట్టు అని చెప్పి అనుకుంటూ ఒకసారి పంతులు గారికి కాల్ చేస్తాను. ఆ రోజు షాపింగ్ మాల్‌లో వాళ్ళు ఖచ్చితంగా సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంటుంది కాబట్టి ఇక నేను పంతులు గారిని తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాను ఫుటేజ్. అందులో ఆ అమ్మాయి కనిపిస్తుంది కాబట్టి నాకు చూపిస్తారు అని చెప్పి పంతులు గారికి కాల్ చేస్తానని చరణ్ ఫోన్ చేస్తాడు. ఇక పంతులు గారు ఫోన్ ఏమో కలవదు. ఛ! ఈ పంతులు గారు ఎప్పుడు ఇంతే, టైంకి ఫోనే లిఫ్ట్ చేయరు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. ఈలోపు పల్లవి పాల గ్లాస్తో వస్తుందన్నమాట చరణ్ గదిలోకి. ఏమండి మీకోసం పాలు తీసుకొచ్చాను అని చెప్పి పల్లవి ఇస్తూ ఉంటే, నేనేమి అడగలేదే, నాకేమి వద్దు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, మీరు అడగలేదులే, నాకే తీసుకురావాలనిపించింది, తీసుకోండి ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి దూరం పెడుతూ ఉంటే అర్థం చేసుకోకుండా కావాలని దగ్గర పడుతున్నావు, దగ్గరకు అవుతున్నావు, నాకు చెప్పాను కదా నువ్వంటే ఇష్టం లేదని, పాలు వద్దు ఏమి వద్దు అని చెప్పి అనగానే, మీరు ఇలాగే చేయండి, నేను బొంగమూర్తి పెట్టుకున్నాను అని చెప్పి పల్లవి నేను అలిగాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ మనసులో అనుకుంటాడు, పల్లవికి మెల్లగా తనకి నేను డైవర్స్ ఇస్తానన్న మాట ఇండైరెక్ట్గా చెప్తాను, తనతో మంచిగా ఉంటూనే చెప్తాను, అప్పుడు తన ఉద్దేశం ఏంటనేది అర్థమవుతుంది కదా అని చెప్పి, నువ్వేమి బొంగమూతి పెట్టుకోక్కర్లేదులే, ఇటివు నేను పాలు తాగుతాను అని చెప్పి గ్లాస్ తీసుకొని పాలు తాగేస్తాడనమాట. పల్లవి కాసేపు మన ఇద్దరం సరదాగా మాట్లాడుకుందాం రా అని చెప్పి పల్లవి చేపట్టుకొని బెడ్ మీద కూర్చోపెడతాడు. ఏంటండి ఏమైనా మాట్లాడాలా, చెప్పాలా నాకు అని చెప్పి పల్లవి అడుగుతుంది చరణ్ని. అప్పుడు చరణ్ చెప్తాడు, అంటే ఏం లేదు, నా ఫ్రెండ్ ఒక అతను రీసెంట్గానే పెళ్ళయింది, అయితే ఇష్టం లేని పెళ్లి జరిగింది ఆ అబ్బాయికి, ఆ అమ్మాయితో కలిసి కాపురం చేయలేకపోతున్నాడు, సతమతం అయిపోతున్నాడు, ఆ అమ్మాయికి డైవోర్స్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాడు, నువ్వేమంటావు, అంటే నీ ఉద్దేశం ఏంటి, ఇన్కేస్ ఆ అమ్మాయి ప్లేస్లో నువ్వు ఉన్నావనుకో ఏమంటావు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించవచ్చండి. ఆ అమ్మాయి సాఫ్ట్ అనుకోండి, అతను డివోర్స్ అని చెప్పి అనగానే బాధపడుతుంది, ఏడుస్తుంది. అదే నాలాంటి అమ్మాయి అనుకో ఊరుకుంటుందా? అతని మెడ మీద పడి కొరికి మెడ కొరికేసి గుద్ది గుద్ది ఈపు చెంప మీద వాయిచ్చి అలా చేస్తుంది అని చెప్పి అనగానే ఇటు చరణేమో అమ్మో పల్లవి నిజంగా సాఫ్ట్ కాదు కదా, అంటే నన్ను కూడా ఇలా ఈ రకంగా కొడుతుందా అని చెప్పి ఊహించుకుంటూ ఉంటాడు చరణ్. అమ్మో అని చెప్పి చరణ్ గట్టి కేక పెడతాడు. ఏంటండి ఏమైంది అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఏం లేదు, నువ్వు చెప్పావు కదా ఆ సీన్స్ అన్ని ఊహించుకున్నాను అనగానే, అయినా ఇది మన ఇద్దరి మధ్యలో సీన్స్ కాదు కదండి, మీరేమో మీ ఫ్రెండ్ గురించి కదా అడుగుతున్నారు అని చెప్పి అనగానే, ఫ్రెండ్ గురించేలే సరే అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, చూడండి మీ ఫ్రెండ్కి ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు అని చెప్పి అన్నారు, కానీ ఒక్క మాట చెప్తాను వినండి, మీ ఫ్రెండ్కి చెప్పండి, అదే మీకే అంటే మీ ఫ్రెండ్కే చెప్పండి. పల్లవికి కూడా అర్థమవుతుందన్నమాట ఇటు, అంటే చరణ్ ఇండైరెక్ట్గా చెప్తున్నాడని ఇంకా పల్లవి కూడా ఇండైరెక్ట్గానే చెప్తుంది. మీ ఫ్రెండ్కి చెప్పండి, ఏమనంటే ఆ అమ్మాయి ఏంటి ఇష్టం లేదన్నారు, కానీ ఏ కారణం చేత ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు, ఎందుకని ఇష్టం లేదు అనేది కొంచెం డీప్గా అబ్జర్వ్ చేయమని చెప్పండి. ఇక ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది కదా, ఎందుకు ఇష్టం లేదు అనేది క్వశ్చన్ అర్థమైతే సొల్యూషన్ కూడా తెలుస్తుంది. ఆ రకంగా వాళ్ళిద్దరు దగ్గర అవ్వచ్చు కదండి, ఆ విధంగా ఆలోచించమని చెప్పండి అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే సుమలత ఆలోచిస్తూ ఉంటే అక్కడికి భువన, అక్షిత వస్తారు. ఏంటంటే ఏం ఆలోచిస్తున్నారు అనగానే, ఏం లేదు, ఆ పల్లవికి చావు వస్తుంది గండం వల్ల అనుకుంటే ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూడడమే సరిపోతుంది అనగానే, ఎదురు చూడడం ఎందుకంటే మనమే ఏదో ఒక ప్లాన్ ఆలోచిద్దాము అని చెప్పి అనగానే, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి సుమలత చెప్తుందనమాట. ఇక అక్కడ బయట లాన్లో మోటార్ ఉంది కదా, దానికి వైర్లు పీకేసేయండి, ఈ పల్లవి వచ్చి అక్కడ ఆన్ చేయగానే దానికి కరెంట్ షాక్తో కొట్టుకొని చచ్చుద్ది, ఏమంటారు అనగానే అలాగే ఆంటీ అని చెప్పి అక్షిత, భువన ఇద్దరు వెళ్తారనమాట. ఇక అక్షిత చేయబోతూ ఉంటే నువ్వు పక్కకి రా, నీకు రాదులే అని చెప్పి భువననే ఆ వైర్లు పీకి సెట్ చేసి పెడుతుందనమాట. ఆంటీ సెట్ అయింది అని చెప్పి సైకిల్ చేస్తారు. ఇక ఇటు సుమలత రెచ్చిపోయి అమ్మా పల్లవి పల్లవి అని చెప్పి పిలుస్తుంది. ఏంటత్తయ్య గారు అని పల్లవి రాగానే, ఏం లేదమ్మా స్నానం చేద్దామంటే మా బాత్రూంలో వాటర్ రావట్లేదు, మోటార్ నీళ్ళు అయిపోయినట్టున్నాయి, బయట లాన్లో మోటార్ ఉంది కదా కొంచెం ఆన్ చేయమ్మా అనగానే ఈ లోపల సరే అని చెప్పి పల్లవి వెళ్ళబోతూ ఉంటే బామ్మ వచ్చి ఏంటమ్మా పల్లవి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, అది అత్తయ్య గారు మోటార్ ఆన్ చేయమన్నారు వెళ్తున్నాను అని చెప్పి అనగానే అలాగే అని చెప్పి బామ్మ అంటుంది. ఇక పల్లవి లాన్లోకి వెళ్ళి మోటార్ ఆన్ చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇక చాటుగా ఇటు సుమలత, చాటుగా ఏం లేదులే వాళ్ళు కూడా వచ్చి చూస్తూ ఉంటారు సుమలత, అక్షిత, భువన దూరం నుంచి. ఇక పల్లవి వెళ్ళి మోటార్ ఆన్ చేయడంతో మోటార్ ఏమో ఆన్ అవ్వదు. ఏంటి దీనికి షాక్ కొట్టలేదని వీళ్ళు ముగ్గురు షాక్ అవుతారు. ఏంటి పల్లవి అని చెప్పి సుమలత అడగడంతో మోటార్ ఆన్ చేశాను అత్తయ్య గారు, కానీ అదేంటో పాడైపోయిందో ఏమో ఆన్ అవ్వడం లేదు అనగానే అక్షిత ఏమో మళ్ళీ ఒకసారి ఆన్ చేయి పల్లవి అనగానే అలాగే అని చెప్పి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తుంది పల్లవి. ఆయన కూడా షాక్ కొట్టదనమాట. అత్తయ్య గారు నేను ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేస్తాను రిపేర్ అనుకుంటా అని చెప్పి పల్లవి అనడంతోని అలాగే అమ్మా అని చెప్పి సుమలత అంటుంది. ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి దీనికి షాక్ ఎందుకు కొట్టలేదు అని చెప్పి ఒకసారిగా ముగ్గురు చాలా షాక్ అయిపోతారు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.